హలో వ్యూవర్స్, నమస్తే. ఇక్కడైతే లంచ్ బ్యాగ్ stitching చూద్దాము. ఈ లంచ్ బ్యాగ్ సైజ్ వచ్చేసరికి ట్వెల్వ్ ఇంచెస్ పొడవు, టెన్ ఇంచెస్ వెడల్పు, పన్నెండు ఇంచుల పొడవు, పది ఇంచుల వెడల్పు. దాన్ని బేస్ చేసుకొని టూ పీసెస్ Main pieces తీసుకున్నాము. అలానే round gusset కోసం ఇక్కడ చూపించిన విధంగా ఏడు ఇంచుల వెడల్పు, ముప్పై ఐదు ఇంచుల పొడవు తీసుకున్నాం. దాని చుట్టూరు మూడు పక్కల రావడం కోసం. ఇప్పుడు జిప్ పట్టి, జిప్ పట్టి మనం పైన వెడల్పు అంటే పది ఇంచులు వెడల్పు తీసుకున్నాం కాబట్టి దానికన్నా ఒకటిన్నర inch, one and half inch తక్కువ తీసుకుంటాం, అంటే ఎనిమిదిన్నర ఇంచులు వస్తుంది. అలానే వెడల్పు రెండున్నర ఇంచులు వచ్చేలాగా టూ పీసెస్ తీసుకుంటాము. ఇంకా జిప్ వచ్చేసరికి మనం twelve and half ten inches వెడల్పు ఉంది కదా బ్యాగ్, దానికన్నా ఒక two and half inches extra. Handles వచ్చేసరికి ఫోర్టీన్ ఇంచెస్వి రెండు తీసుకున్నాము. ఇక్కడ మనం పైన డిజైన్ కోసం ఇది ఈ క్లాత్ అనేది యూస్ చేస్తున్నాం. అది ఆప్షనల్ అండి, మీరు కావాలంటే వేరే లేస్ అయినా ఇంకేదైనా యూస్ చేసుకోవచ్చు, లేకపోతే ప్లెయిన్గా అయినా స్టిచ్ చేసుకోవచ్చు. తర్వాత జిప్ లాక్ కోసం తీసుకున్నాము. ఇక్కడ హ్యాండిల్స్ అయితే అలా జాయిన్ చేసుకున్నాం. ఇది నవ్వారు కాబట్టి మడత పెట్టి జాయిన్ చేసుకున్నాం, రోప్ అయితే అవసరం లేదు. అది అయిపోయిన తర్వాత జిప్ పట్టీని ఇలా మూడు వైపులా మడత పెట్టుకోండి. మీరు ముందే మడత పెట్టుకుంటే ఏంటంటే మనకి తర్వాత కుట్టేటప్పుడు ఈజీగా ఉంటుంది. ఇలా మడత పెట్టుకున్న దాన్ని మీకు కొంచెం అలవాటు అయినాక ముందు ఇలా మడత పెట్టి కుట్టేసుకోండి. ఇక్కడ చూస్తున్నారు కదా, పైన మడతలో మనం కుట్టేయలేదు, సైడు కింద మడత పెట్టి కుట్టాము. పైన మడత ఎందుకంటే ఇప్పుడు జిప్ ఓపెన్ చేసి ఆ జిప్ని కిందకి పెట్టి ఇలా కుట్టండి, ఎందుకంటే అప్పుడు మనం రన్నర్ ఎక్కించినా కానీ బయటికి రాకుండా ఉంటుంది. రన్నర్ అంటే మనం జిప్కి ఎక్కిస్తాం కదా, అది రన్నర్ అనమాట. ఇక్కడ మనం పైన క్లోజ్ చేసేస్తున్నాం జిప్ని, ఆ రన్నర్ అనేది బయటికి రాకుండా జిప్ని క్లోజ్ చేసేస్తున్నాము. ఇలా జిప్ని జాయిన్ చేసేసాం కదా, ఇది ఇంకా పక్కన పెట్టేసుకోండి. ఇక్కడ చూడండి బ్యాక్ సైడ్ రెండు సైడ్స్ క్లోజ్ అయిపోయింది, ఇంకా రన్నర్ బయటికి రాదు. ఇప్పుడు మనకి మెయిన్ పీస్ మీద సిక్స్ ఇంచెస్, ఇప్పుడు మనం ఇందాక మనం పైన డెకరేషన్ కోసం అంటే క్లాత్ తీసుకున్నాం కదా కలంకారీ, అది అటాచ్ చేయడానికి మనం సిక్స్ ఇంచెస్ పొడవు వచ్చేలాగా, అంటే సిక్స్ అండ్ హాఫ్ ఇంచెస్ తీసుకున్నాం ఆ క్లాత్ పొడవు. సో పైన అలా మార్క్ చేసుకొని దానికి పైకి పెట్టేసి ఇక్కడ చూపించిన విధంగా స్టిచ్ చేసుకుంటే మనకి పొడవు అయితే సిక్స్ ఇంచెస్ పొడవుతో ఎంత వెడల్పు ఉంటే బ్యాగ్ అంత వెడల్పు. మీకు ముడతలు రాకుండా క్లాత్ని నీట్గా సర్దుకుంటూ అది కుట్టుకోండి. తర్వాత మొత్తం ఎక్స్ట్రా ఉన్నది కట్ చేసిన తర్వాత ఇక్కడ పైన చూస్తున్నాం కదా, మూడు మడతలు వేసాము హ్యాండిల్స్ కోసం. హ్యాండిల్స్ మళ్ళీ అంటే మెజర్మెంట్స్ దగ్గర కన్ఫ్యూజ్ అవ్వకుండా ఉంటారని సింపుల్గా ఇలా మీరు ఎంతైతే ఉందో వెడల్పు దాన్ని మూడు మడతలు వేసుకుంటే మనకి హ్యాండిల్స్ రెడీ అయిపోతుంది. అవి మార్క్ చేసుకున్న తర్వాత సెంటర్ మార్క్ చేసుకోండి మనకి జిప్ పట్టి జాయిన్ చేయడం కోసం.
ఇలా హ్యాండిల్స్ రెండింటికి ముందు హ్యాండిల్స్ జాయిన్ చేసిన తర్వాత ఈ హ్యాండిల్స్ జాయిన్ చేసేటప్పుడు కూడా రెండు అంటే మనం కుట్టాం కదా, ఆ కుట్టింది మధ్యలోకి వచ్చేలాగా రెండు ఒకే డైరెక్షన్లో వచ్చేలా చూడండి, మెలిక పడకుండా చూసుకోండి. ఇప్పుడు ఈ సెంటర్కి మార్క్ చేసాం కదా, ఆ సెంటర్ జిప్ పట్టి కూడా సెంటర్కి టక్ పెట్టుకొని ఆ సెంటర్కి వచ్చేలాగా చూసి కుట్టుకుంటే మనకి ఏంటంటే అటు ఇటు రాకుండా కరెక్ట్గా సెంటర్కి వస్తుంది జిప్ పట్టి. అలా కుట్టిన తర్వాత హ్యాండిల్ ఒక్కటే పైకి ఉంచి తర్వాత ఆ క్లాత్ మొత్తం కిందకి మడత పెట్టేసి కుట్టేసుకోండి. ఇలా అయితే మనకి జిప్ పట్టి అలానే హ్యాండిల్ రెండు ఇంకా రెడీ అయిపోయినట్టే. ఇంకా అది ఓపెన్ చేసేసి, మీకు ఓపెన్ చేయకపోయినా పర్లేదు, జిప్పు దానికి ఉంచేసినా మళ్ళీ కన్ఫ్యూజ్ అవ్వకుండా ఉంటారని చెప్పేసి అది ఓపెన్ చేసి చూపించాను. అది ఓపెన్ చేయకపోయినా కలిపి అయినా కుట్టేసేయచ్చు. ఇలా అయిపోయిన తర్వాత మూడు వైపులా సమానంగా ఉందా లేదా చూసుకోండి రెండు, ఎందుకంటే ఒకటి ఎక్కువ ఒకటి తక్కువ ఉంటే ఏంటంటే బ్యాగ్ మనకి వంకర వస్తుంది. అలా రాకుండా ఉండాలంటే ముందు ఆ టూ పీసెస్ ఒకదాని మీద ఒకటి పెట్టి చూసుకోండి. తర్వాత ఇక్కడ చూస్తున్నాం కదా రౌండ్ పట్టి సెవెన్ బై థర్టీ ఫైవ్ తీసుకున్నాం కదా, ఏడు ఇంచుల వెడల్పు ముప్పై ఐదు ఇంచుల పొడవు. దానికి ఇలా మూడు వైపులా కుట్టుకోండి. మూడు వైపులా మడత పెట్టి కుట్టుకున్న తర్వాత ఈ మెయిన్ పీస్కి సైడ్ ఇక్కడ చూస్తున్నారు కదా, స్టార్టింగ్ దగ్గర నుంచి మడత పెట్టుకొని పైన మాత్రం ఖచ్చితంగా రఫ్ లాగండి. అలానే ఇక్కడ కార్నర్ ఇంపార్టెంట్ అండి. ఇక్కడ మనం మూల తిప్పేటప్పుడు ఒక అరించు ముందే ఆపేసి కుట్టడం, అలా క్రాస్గా చూపించిన విధంగా క్రాస్గా పెట్టి కుట్టండి. ఇక్కడ తిప్పడం కూడా కిందది అంతే ఉంచేసి పైది లాగండి, అప్పుడు మీకు కార్నర్ షేప్ వస్తుంది. అందువల్ల మనకి బ్యాగ్ అందం వస్తుంది, ఆ మూల అలా షేప్ వల్ల అందం వస్తుంది. అలానే మూల తిప్పేటప్పుడు కూడా సూది కిందకు ఉంచండి. ఇలా తిప్పాం కదా, సూది కిందకు ఉంచి తిప్పండి, అప్పుడు మీకు ఇంకా బ్యాగ్ అనేది అటు ఇటు జరగదు. దానివల్ల మనకి కుట్టు ఒక చోట పడి పడకుండా వెడల్పుగా అలా ఏమీ రాదు. నీట్గా రావాలంటే మాత్రం సూది కిందకి దించేసి ఉంచితే మంచి ఫినిషింగ్ వస్తుంది. ఇక్కడ చూసాం కదా, ఇప్పుడు ఇది బయటికి తీసేసి పైన ఎంత అయితే ఎక్స్ట్రా ఉందో అది మడత పెట్టేసి కుట్టుకోండి. మనకి ఇది తర్వాత కుట్టుకోవడం వల్ల ఏంటంటే మనకి అంటే ముందే చూసుకొని కట్ చేసుకున్నా కానీ కొంచెం పైకి కిందకి అలా వచ్చే ఇది లేకుండా ఇలా అయితే పర్ఫెక్ట్గా వస్తుంది. సో పైన మాత్రం ఖచ్చితంగా రఫ్ లాగండి కార్నర్స్ ఎక్కడైనా సరే, లేదంటే ఆ కార్నర్స్లో ఊడిపోవడం స్టార్ట్ అవుతుంది రఫ్ లాగకపోతే మనం. సో ఒకవైపు అయిపోయింది కదా, సేమ్ అలానే రెండో వైపు కూడా.
మా ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి. అలానే మీ ఫ్యా ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి ఎవరికైనా యూజ్ అవుతుంది అనుకుంటే షేర్ చేయండి. మీరు ఫస్ట్ టైం కనుక మా ఛానల్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే ఎప్పటికప్పుడు మా లేటెస్ట్ అప్డేట్స్ మీకు ముందుగా నోటిఫికేషన్ రూపంలో అందాలి అంటే సబ్స్క్రైబ్ బటన్ పక్కన ఉన్న బెల్ ఐకాన్ నొక్కండి. అండ్ దాంతోపాటు దాని పక్కన ఉన్న ఆప్షన్స్లో ఆల్ అనే ఆప్షన్ని సెలెక్ట్ చేసుకోండి. ఇక్కడ చూస్తున్నాం కదా, ముందు ఎలా అయితే చేసుకున్నామో సేమ్ అలానే వెనక వైపు కూడా స్టిచ్ చేసుకుంటాం. ఆ కార్నర్స్ మాత్రం గుర్తు పెట్టుకోండి. ఆ కార్నర్స్ అలా టర్నింగ్లో అలా వస్తేనే మనకి మంచిగా షేప్ అనేది వస్తుంది. సూది కిందకి దించేసి కుట్టుకుంటే మీకు ఫినిషింగ్ చాలా బాగా వస్తుంది. మనం కుట్టేది ఏదైనా ఫినిషింగ్ ఇంపార్టెంట్ అండి. స్లోగా కుట్టినా పర్లేదు, ఫినిషింగ్ చూసుకుంటూ నీట్గా కుట్టండి. మీ దగ్గర జూటే లేకపో జూటే ఉండాలని ఏం లేదు, జూట్ లేకపోయినా వేరే మీ దగ్గర ఏ ఫ్యాబ్రిక్ ఉంటే దాంతో ప్రాక్టీస్ చేయండి. జిప్ లేదు మీ దగ్గర, జిప్ లేకపోయినా జిప్ లేకుండా అయినా లంచ్ బ్యాగ్ కుట్టేయచ్చు కదా. పైన మనం జిప్ జాయిన్ చేసాం, అలా జిప్ జాయిన్ చేయకుండా అది కిందకి మడత పెట్టేసి కుట్టుకోండి. ప్రాక్టీస్ అయితే చేయండి. ఏదైనా మనం కొత్తగా నేర్చుకునేటప్పుడు ప్రాక్టీస్ చేస్తేనే వస్తుందండి, అదైతే గుర్తుపెట్టుకోండి. ఇక్కడ మనకి బ్యాగ్ అయితే ఫినిష్ అయింది కదా. సో ఇప్పుడు మనం జిప్కి రన్నర్ ఎక్కించుకుందాం. రన్నర్ ఎక్కించుకొని జిప్ లాక్ వేసుకుంటే మనకి బ్యాగ్ రెడీ అయిపోతుంది. సో రన్నర్ తీసుకొని మనం ఎక్కించుకున్న తర్వాత జిప్లో ఇక్కడ చివర చూడండి, ఇక్కడ సమానంగా వచ్చిందో లేదో చూసుకొని దాన్ని బట్టి క్లోజ్ చేసుకోండి. అక్కడ కనుక చివర అటు ఇటు ఎగుడు దిగుడుగా అనిపిస్తే రన్నర్ తీసేసి మళ్ళీ ఎక్కించుకోండి. సో ఇంకా ఫైనల్గా జిప్ లాక్ జిప్ లాక్ తీసుకున్నాం కదా, మూడు ఇంచుల పొడవు, రెండున్నర ఇంచుల వెడల్పు. మూడు ఇంచుల పొడవు ఉన్న వైపు అటు ఇటు మడత పెట్టి కుట్టేసుకోండి, రెండు వైపులా కుట్టుకోండి. సో ఇలా రెండు వైపులా కుట్టుకున్న తర్వాత పైన కింద అండ్ ఇంకా దాని నుంచి ఎలాంటి పీసు బయటికి రాకుండా క్లోజ్ చేసేసాం. ఇంక ఇది చూసారు కదా, ఇలా మడతేసుకున్న తర్వాత మన జిప్కి ఇప్పుడు డైరెక్ట్గానే పెట్టేసుకోవచ్చు, లేకపోతే అది ఆగట్లేదు మీకు ప్రాక్టీస్ చేసేవరకు అంటే అటు దానికి కూడా అటు ఇటు ముందు కుట్టేసుకొని తర్వాత డైరెక్ట్గా జాయిన్ చేసుకోవచ్చు. సో ఫైనల్గా మనకి ఇక్కడ చూస్తున్నాం కదా, ఇలా మూడు వైపులా కుట్టుకోండి. ఇలా మూడు వైపులా కుట్టుకుంటే ఇంకా మనకి ఆ రన్నర్ అనేది బయటికి రాకుండా జిప్ లాక్ లాక్ వేసేసాం, రన్నర్ బయటికి రాకుండా.
సో ఫైనల్గా మనకి బ్యాగ్ అయితే రెడీ అయిపోయింది. మీకు ఏదైనా డౌట్ ఉంటే కనుక కామెంట్ సెక్షన్లో మీ డౌట్స్ని అడగండి, తప్పకుండా క్లియర్ చేస్తాను. Thank you for watching our video. మా ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి. ఎవరికైనా యూజ్ అవుతుంది అనుకుంటే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి.